భద్రాచలాన్ని కాపాడుకోవాలి, శ్రీరాముని కాపా ఆ ప్రాజెక్టు కడుతుంది సెంట్రల్ గవర్నమెంట్, పోలవరం కడుతున్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మోడీ. ఇప్పటికే పర్ణశాల మునిగింది, ఆంజనేయ స్వామి గుడి మునిగింది, నవగ్రహాల ఆలయం మునిగింది, కళ్యాణకట్ట మునిగింది. పది అడుగులు లేపితే రామదాస్ ధ్యాన మందిరం మునుగుతుంది. మొన్న వరదలకు సగం భద్రాచలం మునిగింది. మరి మోదీ ఢిల్లీలోనేమో శ్రీరామచంద్ర మహారాజ్కి జై అయోధ్యలో, భద్రాచలంకి వచ్చి వంగబెట్టి గోదావరి రాముని తొయ్యి, అక్కడ జై ఇక్కడ తొయ్యి. మరి ఇట్లా ఉంటే భద్రాచలం కూడా కాపాడు. ఇది అన్నిటికంటే ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే రెండు వందల ఇరవై గ్రామాలు ఆదివాసులు కోయిలు కొండల గ్రామాలు మునిగిపోతున్నాయి. వరరామచంద్రాపురం, కూనవరం, బూరుగుంపాడి గ్రామాలని, ఈ మండలాలన్నీ, ఏడు మండలాలు తెలంగాణ, మూడు మండలాలు ఆంధ్ర, ఏడు మండలాలు ఆంధ్రాలో కలిపినప్పుడు కేసీఆర్ మాట్లాడనే లేదు. తెలంగాణ మండలాలు మోదీ కలిపిండు, దానికోసం ఆర్డినెన్స్ తెచ్చిండు, తర్వాత బిల్లు పెట్టిండు. ఎందుకు కలిపినావు? మోదీ కదా కలిపింది, కాంగ్రెస్ వాళ్ళు కాదు, ముందు కాదు, ఇక్కడనే ఇల్లే కలిపిండ్రు. ఒక్కసారి కాంగ్రెస్ మాట్లాడలేదు, ఒక్కరోజు కే కేసీఆర్ మాట్లాడలేదు. ఇంత తీవ్రంగా ఉన్నాయంటే కుమ్మక్కైన వీళ్ళందరూ. రెండు వందల ఇరవై గ్రామాలల్లో రెండు లక్షల మంది కోయిలు కొండలు నిర్వాసితులవుతున్నారు. జగన్ ప్రభుత్వం నయా పైసా కూడా are and are package ఇస్తలేదు. అది వాళ్ళ రాజ్యం, తెలంగాణది కాదు, ఆంధ్రాది కాదు, ఆదివాసులది. మరి మన గవర్నర్ ఏం చేస్తుంది? ఆంధ్ర గవర్నర్ ఏం చేస్తున్నాడు? వాళ్ళ ఏరియా అది, గవర్నర్ పరిధి అది. గవర్నర్ మాట్లాడరు, వాళ్ళకు డబ్బులు ముడుతున్నాయేమో. ఇంత సీరియస్ ఉన్న విషయంలో మళ్ళీ ఇప్పుడు చూస్తే అందరూ ఏం చేస్తున్నారంటే, ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు తిరుగుతున్నారంటే జనము నక్సలైట్లను తిడుతున్నారు. ఏం చేస్తున్నారు నక్సలైట్లను అడుగుతున్నారు. వాళ్ళందరూ చంపేసిన వేరే విషయం. అంటే ఇంత తీవ్రంగా విషయం ఉన్నది మిత్రులారా. ఇప్పుడు ఇంత జరుగుతుంటే రాజకీయ పార్టీలు మౌనంగా ఉన్నాయంటే, అదే ఈ ప్రాజెక్ట్ ముంచినోడు వచ్చి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఐదుగురు మంత్రులు అటెండ్ అయ్యారు. అంటే కట్టినోడు కేసీఆర్ బద్మాష్ అయి ఉంటాడు, ఈ మంత్రులు బేకూఫ్లు అయి ఉంటారు. మీరు బద్మాష్లా బేకూఫ్లా ఈ ఐదుగురు మంత్రులు అడగాలి. అందుకని గట్టిగా మనకు గుండె ఉంది, మెదడు ఉంది, పోరాట పటిమ కూడా ఉందని చూపించాలి. వాళ్ళకి దండన వేయాలి, దండగా వసూలు చేయాలి. ఎవరెవరు కుమ్మక్కైనా వారందరూ గుడ్డలిప్పి బయట నిల్చోబెట్టాలి. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఉన్న వాళ్ళకు మోదీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, యమున అవతల ఏముందో తెలియదు, పట్టదు. వాళ్ళకి యమున లోపల మాత్రమే తెలుసు. అందుకనే ఇక్కడ దీన్ని పట్టించుకోలేదు. కానీ వాళ్ళు గల్లా బట్టి అడగాలి, మౌనంగా ఉంటే మీరు కుమ్మక్కైనరు అని గల్లా బట్టి అడగాలి. అన్ని పార్టీలు అడగాలి, ఒక్క పార్టీ మాట్లాడలేదు. ఇంత పాపం లక్ష్మణ్ గారు ఎంత కష్టపడ్డారు, ఎంత తిరిగినరు, కడుపుల పేగులను నోట్లోకి తెచ్చుకొని ప్రతిరోజు మీటింగ్ పెట్టడే, పుస్తకాలు రాసుడే, ఒక్క పార్టీ మాట్లాడలేదు. ఇప్పుడు కేసీఆర్ ఏంది అట్లా మాట్లాడుతున్న మా అనుమానం ఏంటంటే ఆయన జైలు పెట్టుర్రు. ఎందుకు పెట్టలేదంటే ఆయన కేసీఆర్ క్లాస్మేట్, కేసీఆర్ సంగతులన్నీ తెలుసు, ఇంకా చాలా సంగతులు బయట పెడతాడు కాబట్టి ఆయన మీద ఆయన మీద కేసులు పెట్టలేదు, కలిసి చదువుకున్నాడు కాబట్టి, కసి ఉన్నది కాబట్టి ఇవన్నీ బయట పెట్టిన లక్ష్మీనారాయణ. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలి? ఇక్కడ నుంచి ఊరికే కూర్చొని మాట్లాడుకొని పోతే కాదు, ఉర్దూలో చెప్తారు గుఫ్ నిశిస్ నిశిస్తన్ గుఫ్తన్ బర్కాస్తన్, కూర్చున్నాం మాట్లాడుకున్నాం వెళ్ళిపోయినాం. కానీ ఏం చేయాలి నెక్స్ట్? జర్మనీ తర్వాత వార్ తర్వాత వార్ క్రైమ్స్ మీద న్యూరంబర్గ్ ట్రయల్ వేసి అందరికి శిక్షలు వేసిండ్రు. సౌత్ ఆఫ్రికాలో వైట్ రేసిస్టులు చేసిన దురాచారాల మీద, దురాఘాతాల మీద ట్రూత్ అండ్ రికన్సిలియేషన్ కమిషన్ వేసి అందరికి శిక్షలు వేసిండ్రు. ఇప్పుడు కూడా అటువంటి శిక్షలు వేయాలి. ఉత్త చెప్పుకుంటే సరిపోదు, చేయాలంటే కమిషన్ వేయాలి. ప్రభుత్వాలు కనుక ముందుకు రాకపోతే మనమే పబ్లిక్ కోర్టు పెడదాం, పీపుల్స్ కోర్టు పెడదాం, మౌనంగా ఉన్న కూడా శిక్షలు ఇద్దాం, మోదీకి రాహుల్ గాంధీ కూడా శిక్షలు ఇద్దాం. ఈ ఐదుగురు మంత్రులు కూడా మీరు బద్మాషులా బేకూఫ్లా తెలుసుకోమని చెప్పి పౌర సమాజమే గల్లా పట్టుకొని నిలదీయాలి. ఇది నిలదీసే ముందు మొదటి నుంచి ఉద్యమాలు చేస్తున్న కోదండరామ్ గారు ఏం చేయాలో చెప్తారు.